వడియాలు పోసిన ప్రతిసారి నాకు ఒక విషయం అయితే గుర్తుకొస్తూ ఉంటుంది. కొంతమంది ఉంటారు వడియాలు పెట్టమని చెప్పి మాటి మాటికి వస్తూ ఉంటారనమాట. అయితే ఒక్కసారి పెట్టలేదనుకోండి, ఇంకా అడిగాము పెట్టలేదు అని ఊరంతా టామ్ టామ్ చేస్తూ ఉంటారనమాట. కొంతమందికి పోనీలే అని పెడితే కొన్నే పెట్టింది, ఇంకొన్ని పెడితే ఏమి ఆమె సొమ్ము పోతుందా అనుకుంటూ ఉంటారు.
ఇంకా
కొంతమంది ఉంటారు, వాళ్ళైతే మహానుభావులనే చెప్పచ్చు. మా పిల్లలకి ఇష్టం కొన్ని వడియాలు పంపిమంటారు. సరేలే అని చెప్పేసి మన వాళ్ళే మన చుట్టాలే కదా అని పంపిస్తే వాళ్ళ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళకి వాళ్ళ బంధువులకి ఇచ్చేసి మళ్ళీ అయిపోయాయి, పిల్లలకి అస్సలు లేవు, మా పిల్లలకి ఇష్టము, ఇవి పంపించండి అంటారు.
అలాంటి.
అలాంటి వాళ్ళని చూసినప్పుడు నాకు చాలా కోపం వస్తుందన్నమాట. వడియాల ప్రాసెస్ ఎలా పోయాలి ఏంటి అని చెప్పేసి నేను ఫుల్ వీడియో చేశాను. సబ్స్క్రైబ్ బటన్ కింద ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఇలాంటి వాళ్ళు కనుక మీకు తగిలినా లేదంటే ఇలాంటి వాళ్ళు మీ ఊర్లో ఉన్నా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.